సార్, మాది పర్వతగిరి మండలం, పర్వతగిరి మండలం రావురు మోత్యాటండ.
గట్టిగా.
రావురు మా గ్రామం రావురు మోత్యాటండ. ఒక్క ఇప్పుడు ఇప్పుడు నెల రోజులే కార్డులు తీసుకుని నెల కానించి ఉరి వస్తుంది వస్తుంది అన్నారు. పొలాలు నాటేసి నెల రెండు నెలలు అవుతుంది, ఇంతవరకు బస్తాలు ఇస్తలేరు. వస్తానే బస్తాలు దొంగతనంతో అమ్ముకుంటారు, ఓ బస్తా ఇస్తలేరు. బయట ఏమో అమ్ముకుంటారు, షార్ట్ షార్ట్ గా అమ్ముకుంటారు. పెద్ద పెద్దలు లీడర్లకు పది బస్తాలు ఇరవై బస్తాలు అట్లా పంపిస్తారు దొంగతనంతో. ఒక్క కార్డు మీద ఒక్క బస్తా అయినా మాకు ఇస్తలేరు. రోజు తిరిగిపోతారు, రోజు తిరిగిపోతారు. ఏమైందంటే రేపు వస్తాయి బాబు, ఎల్లుండి వస్తాయి బాబు, ఇంకా వారానికి వస్తాయి బాబు అని అంటారు. వాళ్ళు మా గురించి పట్టించుకుంటలేరు. మా రావూరు జిల్లాకు మండలానికి ఒక బస్తా ఇస్తలేరు. రావూరు మోత్యటండకు రావూరు ఊరికి
ఇవాళ ఎంతమందికి చిట్టీలు ఇచ్చిళ్ళు?
చిట్టీలు ఒక మొత్తం వంద మందికి రెండు వందల మందికి చిట్టీలు ఇచ్చారు. ఆ చిట్టీలు ఇచ్చినా చిట్టీల మీద బస్తాలు ఇస్తలేరు ఇంతవరకు. ఇప్పుడు నేను చిట్టి తీసుకొని పదిహేను రోజులు అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది సార్ చిట్టి తీసుకొని ఒక బస్తా సోదా చేయలేదు.
ఇప్పుడు ఇప్పుడు చిట్ ఇప్పుడు చిట్టీలు ఇస్తారా? ఇంకా చిట్టీలు ఇస్తారా ఇప్పుడు?
ఇంకా ఇస్తారు చిట్టీలు, ఇంకా ఇంకా ఇప్పుడు ఇస్తారు చిట్టీలు. పాత చిట్టీలు నెల రోజులే అయ్యబట్టి పాత చిట్టీల మీద ఒక బస్తా సోదా ఇస్తలేరు. ఇప్పుడు సోదా చిట్టీలు ఇస్తారు. చిట్టీలే నడుతున్నాయి కానీ బస్తాలు ఇస్తలేరు. బస్తాలు ఇస్తలేరు, చిట్టీలే నడుతారు, బస్తాలు ఇస్తలేరు. బయట అమ్ముకుంటారు బస్తాలు మొత్తం మొత్తాన్ని బయట బయట అమ్ముకుంటారు.
ఇస్లా తండా దౌలత్ నగర్.
ఏం జరిగింది?
పొద్దున వచ్చిన ఎనిమిది గంటలకు వచ్చి నిలబడ్డా. తీరా దగ్గరికి వచ్చే వరకు పోయి మొత్తం అది సిస్టమ్ ఏదో చిట్టి ఇచ్చేది ఇబ్బంది అయిందని పోతారు. ఇక మళ్ళీ ఇంకో లారీ వస్తుంది.
ఎంతమంది
ఇక అయిపోయే వరకు రాత్రి మాయమవుతాయి. ఈ ఇలా ఉన్నాయి పోతాయి సాయంత్రం వరకు.
ఇప్పుడు ఎన్ని ఎన్ని చిట్టీలు ఇచ్చిళ్ళు ఇప్పటి వరకు?
ఈ రాత్రి మాయమైపోతాయి. ఏమో ఏమి ఇయ్యాల పది గంటలు ఇచ్చిర్రు, పది ఇరవై ఇచ్చిర్రు, ఎవరికి ఇయ్యలే.
అంతేనా?
పది ఇరవై చిట్లకి ఎక్కువ ఇయ్యలే.
నా పేరు రాజేందర్, మాది అన్నారం సార్, దూపదండ.
గట్టిగా.
ఒక నాలుగు ఎకరాల వరి వేసినాం. ఒక నెల నుంచి అవస్థ పడుతున్నాం. మాకు పట్టించుకునే నాదులు లేరు. ఆ ఊరియా అనేది ఒక్కొక్కరు ఒక పండ్లు ఇడుచుకుంటూ వస్తారు. ఒక్కొక్కరికి ఊరియా దొరుకుతలేదు, అన్నం లేదు, తిప్పలు పడతాను. ప్రతి రైతుకు పొలం పొరి వరి వేసినా ఆయన గర్వపడడం లేదు. ప్రతి అందరూ ఇక ఉరి వేసి పురుగులు తాగి సావాల్సిందే. ఊరియా లేదు. ఒక్కొక్కరు మామూలు కాదు, ఒక జాతర లెక్క వస్తున్న ఒక ఊరియా బస్తా లేదు. పరిస్థితి ఘోరంగా ఉంది. దీన్ని పట్టించుకునే ఒక నాయకుడు లేదు. అందరూ ఏం వస్తారంటే ఓటర్లు వచ్చినప్పుడు నాకు ఓటై నేను చూస్తాను, కానీ ఇప్పుడు చూసే దిక్కు నాయకుడు లేరు. ఇది చాలా సిగ్గు చేటు.
ఇప్పుడు మనిషి మనిషికి ఎన్ని బస్తాలు ఇస్తారు?
ఇది మనిషికి ఒక బస్తా ఇస్తున్నారు. ఒక నాలుగు వందల బస్తా వచ్చినా ఒక పొద్దు నుంచి లైన్ లో నిలబడి ఒక బస్తా కూడా లేదు.
ఒక తేడా ఇస్తారు. లైన్ లైన్ నిలబడి పొద్దున మళ్ళీ వాపస్ పోవడం ఇస్తారు.
అలాంటి ఘోరంగా ఉన్న పరిస్థితి.
ఎవరు అందిన అంతది.